Sir, రోజా గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ లడ్డు మీద, ఏదైతే తిరుపతి లడ్డు మీద వస్తున్న ఎలిగేషన్స్ మీద లేదా వాస్తవాల మీద మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్స్లో భాగంగా ఇది రివీల్ చేశారా అని అనేసి అని అంటున్నారు. దానికి మీరు ఏమంటారు సార్?
ఇప్పుడు ఒక మాట అమ్మా, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ నాయకుడు, పరిమితి గల రాజకీయ నాయకుడు, అడ్మినిస్ట్రేటర్.
లడ్డూలో కల్తీ గురించి మాట్లాడుతున్నారా?
ఆయన ఆయన విలవేల్పు, ఆయన ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి. రాజకీయం ఎప్పుడు చేయడు, అబద్ధం చెప్పడు. ఎందుకంటే ఆయన ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి మీద అబద్ధం చెప్పాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఎందుకే ప్రపంచం ఎందుకు నమ్ముతుందంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టే నమ్ముతుంది, ఈ పక్క వాళ్ళు చెప్పారని కాదు. ఇంకోటి, ఐదు సంవత్సరాలు వీళ్ళు దోచుకున్నారు, దాచుకున్నారు. లడ్డూల మీదే కాదు, మామూలు టికెట్ టోకెన్స్ కూడా అమ్ముకున్నారు. మూడు వందల రూపాయల టికెట్ రెండు వేలకు అమ్ముకున్నారు. మళ్ళా వివిఐపి దర్శనం వచ్చి ఐదు వేలకు అమ్ముకున్నారు. అలాగే ఎల్ వన్లు ఇవన్నీ కొన్ని కోట్ల రూపాయలు దండుకున్నారు. మొత్తం టోటల్ ఆధ్యాత్మిక కేంద్రానికి మంగ్లీ గారిని అక్కడ వచ్చి ఆమె చైర్పర్సన్ ఇచ్చారు. వైవి సుబ్బారెడ్డి గారు ఉదయం లెగిస్తే సిగరెట్ తాగుతూనే ఉంటాడు. ఆయన ఇష్టదైవం అవ్వచ్చు, దేవుణ్ణి నమ్ముతాం అందరం. కాకపోతే ఉదయం నుంచి మన దేవుడు ఆరాధ్యంలోనే ఉండాలి, దేవుడు మన ఆధ్యాత్మికంలో ఉండాలి. అలాంటిది అక్కడ ఆ పోస్టు ఆయనకి ఇచ్చారు. ఇవన్నీ is different different ఉన్నాయి. అక్కడ మొత్తం టోటల్గా ధర్మారెడ్డి గారు ధర్మారెడ్డి గారు అబ్బాయి మ్యారేజ్ కార్డు ఇవ్వడానికి వెళ్తుంటే హార్ట్ అటాక్తో చనిపోయాడు. మళ్ళా అసలు ఆ టోటల్గా ఆ ప్రోగ్రామ్ అంతా ఒక మూడు నెలలు నెల పడుతుంది. అవన్నీ అవ్వకుండా పది రోజులకే మళ్ళా వచ్చాడు అరిష్టం అది. ఇలాంటివన్నీ కూడా ధర్మారెడ్డి గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళిద్దరూ కలిసి ఈ మొత్తం టోటల్గా ఈ నెయ్యి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఈ మొత్తం తిరుపతి ప్రాధాన్యతను మొత్తం నాశనం చేసేసి కర్రకు మూడు వందలు రిటర్న్ ఇస్తే మూడు వందలు ఇస్తారు, రిటర్న్ పైనుంచి ఎవరు తీసుకొస్తారమ్మా? ఎవరు తీసుకురా, అది అది బిజినెస్సే. ఈ మొత్తం టోటల్గా అంతా విజయ్ కుమార్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారు చేసినవి. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలి, వాళ్ళిద్దరి మీద కేసు పెట్టాలి, నెంబర్ వన్. ఇది నిజం, చెప్పినవన్నీ నిజాలు, అబద్ధాలు కావు. రెండోది, అడవిలోని అడవి మీరే కొడతారు, గంధపు చెక్కలు మీరే కొట్టిస్తారు, అడవిని నిర్మానుష్యం చేస్తారు, వన్యప్రాణులు వచ్చి మొత్తం నటకదారులు వదులుతారు, మళ్ళా కర్ర చేతికిచ్చి కాపలా కాయమంటారు. అంటే మీరు అడవిని కొల్లగొడుతుంటేనే కదా వన్యప్రాణులు బయటకు వస్తున్నాయి. గంధపు చెక్కలు కొట్టి రోడ్డు మీద మొత్తం తవ్వేస్తేనే కదా వన్యప్రాణులు బయటకు వచ్చాయి. మళ్ళా దానికి కర్ర, అది కొన్ని కోట్లు కుంభకోణమే, కొన్ని కోట్లు కుంభకోణమే. ఇవన్నీ మనం ఏమంటున్నామంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి దాంట్లో కంపల్సరీ రోజా గారు అవ్వచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి గారు అవ్వచ్చు, వైవి సుబ్బారెడ్డి గారు అవ్వచ్చు, ధర్మారెడ్డి గారు అవ్వచ్చు, సారీ విజయ్ కుమార్ రెడ్డి గారు అవ్వచ్చు, రోజా రెడ్డి గారు అవ్వచ్చు, రోజా రెడ్డి గారు, అందరూ రెడ్లే కదా. వీళ్ళందరూ మొత్తం టోటల్గా ఈ ఈ ఇది ఒక కుట్ర, ఇది ఒక భాగం. దేవుని మీద మొత్తం టోటల్గా ఒక కుట్ర జరిగింది, ఇది వాస్తవం ఒప్పుకోవాలి. రెండోది, మనం ఒకటి మధ్య లేట్ అవ్వచ్చు, శిక్ష పడుతుంది. దేవుడు కంపల్సరీ వెంకటేశ్వర స్వామి మీద ఇప్పుడు దాకా తెలుసు, ఎవరిని వదలడు ఆయన. ఎందుకంటే ఆయన ఇష్టదైవం చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, రిపోర్ట్స్తో సైతం సబ్మిట్ చేశారు. లోకేష్ గారు మనం కూర్చొని ఛాలెంజ్ చేశారు, రమ్మన్నారు రండి ప్రమాణకం చేయండి అని చెప్పేసి. కనుక ఇక్కడ ఇంకోటి ఏంటంటే అక్కడ డబ్బులు మొత్తం టోటల్గా డిపాజిట్ ఎక్స్ట్రా కట్టించుకుంటారు. ఎక్స్ట్రా కట్టించుకొని ఆ డబ్బులు మీరు వెళ్ళిపోయేటప్పుడు మీ అకౌంట్లోకి వస్తుంది అన్నారు. ఎంతమందికి అకౌంట్కి వచ్చింది, ఎన్ని వందల ఎన్ని వేల కోట్లు దాంట్లో కుంభకోణం జరిగింది, ఎన్ని వందల ఎన్ని వేల కోట్లు కుంభకోణం, దాని మీద కూడా ఎంక్వైరీ జరగాల. ఆ సిస్టమ్ మొత్తం తీసేయాలి. ఎంత డబ్బు కట్టాలో అంత డబ్బు కట్టించుకోవాలా, తక్కువ డబ్బు ఇమీడియట్లీ మన అక్కడే స్పాట్లో క్యాష్ డిపాజిట్ చేయించుకొని ఆ డిపాజిట్ మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి. ఇమ్మీడియట్గా ఖాళీ చేసిన ముందే డిపాజిట్ క్యాష్ ఇచ్చారు, cash deposit immediately refund cash deposit on the spot, on the spot.
So no card payment అనేది పెట్టాలి అని అంటారు. Right.
అది ఉన్నదాకా కార్డులో డబ్బులు తీసుకోండి, మీ డిపాజిట్ రిటర్న్ డిపాజిట్ ఏదైతే ఉందో రిటర్న్ డిపాజిట్ వద్ద క్యాష్ డిపాజిట్ పెట్టి వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇవ్వాలి. ఇది మాత్రం చెయ్యాలి.
సో లడ్డు కల్తీ అనేది కూడా నిజమే అని అంటారు.
లడ్డుల కల్తీ అనేది నిజం. నేను కొండ మీదకి వెళ్ళిన తర్వాత ఆధ్యాత్మిక కేంద్రంలో అన్నదానం నుంచి అన్నీ కల్తీ చేశారు. కనుక వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎవరెవరు చేశారో వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కేసు వేయాలా, శిక్షించాలా, వాళ్ళ మీద కంపల్సరీ చేయాలి. ఈ అన్నింటికి మూలకారణం జగన్మోహన్ రెడ్డి గారే.
ఓకే,
మూలకారణం ఆంధ్రప్రదేశ్లో మీరు మొత్తం విశాఖపట్నం మొత్తం టోటల్గా కొల్లగొట్టినా, కబ్జాలు జరిగినా, మొత్తం టోటల్గా పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయినా, కుంభకోణం జరిగినా, మీకు మొత్తం అమరావతి ఆగిపోయినా, రేపు మొత్తం టోటల్గా అమరావతిలో కానీ ప్రకాశం బ్యారేజ్లో మనం టోటల్గా కుంభకోణం జరిగిన, ప్రకాశం బ్యారేజ్ బ్యారేజ్ ఆ ఇరగొట్టడానికి ప్లాన్ చేసిన అన్నిటికీ ఆ అమ్మాయి హీరోయిన్ని ఇబ్బంది పెట్టి ఆ అమ్మాయిని తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టినా, ఇంకొకటి ఇంకొకటి మొత్తం టోటల్గా బ్యావరేజ్ లిమిటెడ్లో మందు దోచుకున్నా దాచుకున్నా, అలాగే మొత్తం ఏది జరిగినా, ఏ కుంభకోణం ఇసుక కుంభకోణం జరిగినా ప్రతి దాని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు ఆ డబ్బు అంతా అక్కడ రావాల్సిందే.
right sir,
అందుకే ఆయన ఓదార్పు యాత్ర చేయగలడు, ఏ యాత్ర అయినా చేయగలడు, రథయాత్ర చేయగలడు, ఏ యాత్ర అయినా చేయగలడు. పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొస్తాడు, తీసుకో నదిలో మునిగిపోతున్నా కూడా ఆయనకు మొత్తం జనాలు వస్తారు.
right sir.
Chandrababu గారు పాపం చీఫ్ మినిస్టర్, ఆయనకు ఆ సెక్యూరిటీ తప్ప ఎవరు రారు. ఎందుకంటే వాళ్ళు నీటిలో ఉన్నారు ప్రజలు, నిజమైన కష్టం కష్టకాలంలో ఉన్న ప్రజలు నీటిలో ఉన్నారు. ఈయనకి మాత్రం మొత్తం కిక్కిరిసిపోతారు జనాలు. అందుకే ఏడు వందల మహిమ అది, అందుకని పెయిడ్ ఆర్టిస్టుల మహిమ అది.
So sir at last ఏమంటున్నారంటే ఇదంతా కూడా ప్రజల మనోభావాలు దెబ్బతినటానికి కాదు, జగన్మోహన్ రెడ్డి చేసిన స్కామ్లన్నీ బయటికి తీసే ప్రయత్నంలో భాగంగా ఇది చెప్పారు అని చెప్పేసి చెప్తున్నారు. ధన్యవాదాలు sir, thank you so much.
Thank you అమ్మా.